Vande Mataram. Welcome to R Voice Political. నేను మీ జర్నలిస్ట్ నవత. R Voice ప్రేక్షకులందరికీ నేతాజీ జయంతి శుభాకాంక్షలు. అచంచలమైన జాతీయవాదం, సంపూర్ణ న్యాయం, నిష్పాక్షికత ఆధారంగా మాత్రమే భారత స్వతంత్ర సైన్యాన్ని నిర్మించవచ్చు. Subhas Chandra Bose స్వయంగా ఇరవై ఆరు ఆగస్ట్ పంతొమ్మిది వందల నలభై మూడున భారత సుప్రీం ఆర్మీ సుప్రీం కమాండర్గా తన ప్రసంగంలో India calling Bose R I Pal page number యాభై రెండులో ఇది క్లియర్గా ఉంటుంది. మనం నిలబడినప్పుడు Azad Hind Fauj ఒక గ్రానైట్ గోడలా ఉండాలి. Azad Hind Fauj ఆగస్ట్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై మూడున భారత సుప్రీం ఆర్మీ సుప్రీం కమాండర్గా ఉండాలి భారత సైన్యం అని అన్నారు. అంతేకాదు, ముందు జరగబోయే పని కోసం నడుము కట్టుకో. నేను నిన్ను మనుషులు, డబ్బు, సామాగ్రిని అడిగాను, వాటిని ఉదారంగా కనుగొన్నాను. ఇప్పుడు నేను మీ నుండి మరింత డిమాండ్ చేస్తున్నాను. కేవలం మనుషులు, డబ్బు, వస్తు సామాగ్రి వాటంతట అవే విజయం లేదా స్వతంత్రాన్ని తీసుకురాలేవు. ధైర్య సాహసాలు మరియు శౌర్య సాహసాలకు స్ఫూర్తినిచ్చే శక్తిని ప్రదర్శించటమే లక్ష్యంగా పెట్టుకోవాలి. ఇక రక్తం మాత్రమే స్వేచ్ఛ యొక్క ధరను చెల్లించగలదు. మీరు నాకు రక్తం ఇవ్వండి మరియు నేను మీకు స్వేచ్ఛనిస్తాను. The great speech of modern ఇండియాలో రుద్రంగాష్ ముఖర్జీ దీన్ని ఉటంకించారు. భారతదేశం పిలుస్తోంది, రక్తం మరుగుతోంది, మేల్కొలపండి. మనం కోల్పోయే సమయం లేదు. మీ చేతుల్లో ఆయుధాలు తీయండి. మేము మా శత్రువులకు దారి తీస్తాము. దేవుడు ఇష్టపడితే మేము అమరవీరుడం మరణిస్తాం మరియు మా చివరి నిద్ర వరకు మా సైన్యాన్ని ఢిల్లీకి నడిపించే రహదారిని ముద్దాడుతాం. ఢిల్లీకి వెళ్లే రహదారి స్వేచ్ఛకు మార్గం. ఢిల్లీకి వెళ్దాం. పంతొమ్మిది వందల నలభై ఆరులో Subhas Chandra Bose గారు మాట్లాడిన వ్యాఖ్యలు ఇవి. ఒక మనిషి ఒక ఆలోచన కోసం చనిపోవచ్చు, కానీ ఆ ఆలోచన అతని మరణం తర్వాత వెయ్యి జీవితాల్లో అవతరిస్తుంది. పేదరికం, నిరక్షరాస్యత మరియు వ్యాధుల నిర్మూలన మరియు శాస్త్రీయ ఉత్పత్తి పంపిణీకి సంబంధించిన మన ప్రధాన జాతీయ సమస్యలను సోషలిస్టు పద్ధతిలో మాత్రమే పరిష్కరించగలమని నా మనస్సులో ఎటువంటి సందేహము లేదు. మన భవిష్యత్తు జాతీయ ప్రభుత్వం చేయవలసిన మొదటి పని ఇది. పునర్నిర్మాణం కోసం ఒక సమగ్ర ప్రణాళికను సిద్ధం చేయడానికి ఒక కమిషన్ ఏర్పాటు చేయబడుతుంది. వాస్తవం ఏమిటంటే సంపూర్ణతను అర్థం చేసుకోవడం మన అవగాహన స్థాయికి చాలా తక్కువ. అయినప్పటికీ గరిష్ట సత్యాన్ని కలిగి ఉన్న సూత్రంపై మనం మన జీవితాలను నిర్మించుకోవాలి. మనం నిశ్చలంగా నిలబడలేము. ఎందుకు? మనం చేయగలమా లేదా అనే దాని గురించి పూర్తి సత్యం మనకు తెలియదు కాబట్టి. మీరు నా మానసిక స్థితి సులభంగా అర్థం చేసుకుంటారు, ఎందుకంటే నేను జీవన వీధిలో నిలబడి ఉన్నాను. అక్కడ నిలబడి ఉన్న వ్యక్తి వీధి జీవితాన్ని మంచి వృత్తిగా పిలుస్తాడు.
ఈ రకమైన సేవకు అనుకూలంగా చెప్పడానికి చాలా ఉంది. రొట్టె వెన్నె సమస్య ఇది మనలో ప్రతి ఒక్కరికి అత్యంత ముఖ్యమైన సమస్యకు ఒక సమయ పరిష్కారాన్ని అందిస్తుంది. విజయం లేదా వైఫల్యం కోసం ఎవరూ రిస్క్ లేదా అనిశ్చితితో జీవితాన్ని సంప్రదించరు. కానీ విపరీతమని పిలువబడే ఆలోచనపై నిలబడే నా స్వభావం గల మనిషికి కనీసం ప్రతిఘటనా మార్గం అనుసరించడం సరికాదు. పోరాటం లేకపోతే, రిస్క్ తీసుకోకపోతే జీవితం సగం ఆసక్తిని కోల్పోతుంది. ప్రపంచిక ఆశయాలను నెరవేర్చాలనే కోరిక హృదయంలో లేని వ్యక్తిని జీవితంలో అనిశ్చితులు నిరోధించలేవు. అంతేగాని పరిపాలనా సేవలకు సంకెళ్లు వేస్తే దేశానికి అత్యుత్తమంగా పూర్తి స్థాయిలో సేవ చేయడం ఎవరికీ సాధ్యం కాదు. సంక్షిప్తంగా జాతీయ మరియు ఆధ్యాత్మిక ఆంక్షలు పౌరసేవా పరీక్షలకు విధేయతలతో సరిపోవు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలోనే ఆయన రూపొందించిన నినాదం బ్రిటన్ కష్టాలు భారతదేశానికి అవకాశం. బోస్ గురించి అనేక కోట్స్ ఉన్నాయి. అట్లీకి నా సూటి ప్రశ్న ఏంటంటే, గాంధీ క్విట్ ఇండియా ఉద్యమం కొంతకాలం క్రితం ఆగిపోయినందున మరియు పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ త్వరితగతిన నిష్క్రమణ అవసరమయ్యే కొత్త బలవంతపు పరిస్థితి తలెత్తలేదు. కాబట్టి అతను భారతదేశాన్ని ఎందుకు విడిచిపెట్టాలి? అది జరిగిందా? అట్లీ తన ప్రత్యుత్తరంలో అనేక కారణాలను ఉదహరించారు. వాటిలో ప్రధానమైనది నేతాజీ యొక్క సైనిక కార్యకలాపాల ఫలితంగా భారత సైన్యం మరియు నేవీ సిబ్బందిలో బ్రిటిష్ కిరీటం పట్ల విధేయత క్షీణించడం. నేడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి. ఆయన అన్నట్టుగా ఈ దేశం కోసం, ఈ దేశ స్వతంత్ర కోసం రక్తాన్ని ఇవ్వడానికైనా సిద్ధంగా ఉండాలి. స్వేచ్ఛగా ఈ దేశంలో జీవిస్తున్నానికి మనకు ఈ దేశం అవకాశం ఇచ్చినప్పుడు ఈ దేశం కోసం మనం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉండాలి. నిజంగా చెప్తున్నాను, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి గురించి, ఆయన పుస్తకాలు, అలాగే ఆయన భార్య గురించి చదువుతున్నప్పుడు అసలు మనసులో ఒక రకమైన బాధ, ఒక రకమైన భావోద్వేగం, అది మాటలకు అందనిది. ఖచ్చితంగా Subhas Chandra Bose గారి భార్య గురించి మీకు ఎవ్వరికీ తెలుసో తెలీదో నాకు తెలీదు. ఆవిడ గురించి కూడా నేను ఒక స్పెషల్ వీడియో చేస్తాను. ఎందుకంటే మహానుభావులు సమాజంలో కొట్లాడి సమాజానికి సేవ చేయగలిగారు అంటే దాని వెనక ఆయన్ని నడిపించిన మహిళామూర్తుల త్యాగాలు, వాళ్ళు పడ్డ అవమానాలు, ఇంత జరిగినా కూడా ఏ గుర్తింపు లేని ఆ వ్యక్తుల గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మరొకసారి R Voice Political ప్రేక్షకులందరికీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్. అండ్ రోజు చెప్తున్నామండి, R voice, R voice political and R సంస్కృతి అంటే ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మన సబ్స్క్రిప్షన్ చాలా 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 తక్కువగా ఉంది. పొలిటికల్ సంస్కృతిని అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఎందుకంటే అవి కనిపించట్లేదా, మీ దాకా రావట్లేదా నాకు అర్థం కావట్లేదు. వీడియోస్ అయితే చూస్తున్నారు, మరి చూసినప్పుడు ఒక్క సబ్స్క్రిప్షన్ చేయడానికి ఏమవుతుందండి? మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్స్కి కొండంత బల, ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ చేయడానికి మాకు ప్రోత్సాహాన్ని ఇస్తాయి. So please subscribe our group of channels and content ప్రతిదీ ఒకటి దేశహితం సమాజహితం కోసమే ఉంటుంది. సో షేర్ చేయండి. ఆర్థికంగా ఒక్క రూపాయి అయినా ఈరోజు ఆర్ వాయిస్కి చాలా చాలా ఉపయోగపడుతుంది.
సో ప్లీజ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.